విద్యార్థులు భవిష్యత్ లక్ష్యాలను నిర్దేశించుకుని విద్యని అభ్యసిస్తే ప్రోత్సహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని మాజీ ఎమ్మెల్సీ టీడీ జనార్దన్ భరోసా ఇచ్చారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నజీర్ అహ్మద్ కి పుస్తకాలు, పెన్నుల రూపంలో వచ్చిన బహుమతుల పంపిణీ కార్యక్రమానికి నజీర్ అహ్మద్ శ్రీకారం చుట్టారు. పొన్నూరు రోడ్లోని అంజుమన్ స్కూల్లో శనివారం జరిగిన ఈ కార్యక్రమానికి జనార్దన్ అతిథిగా హాజరై విద్యార్థులకి పుస్తకాలు, పెన్నులు అందజేసిన అనంతరం మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం పథకాలు అమలు చేస్తున్నారని, అయినప్పటికీ వైసీపీ నాయకులు పనిగట్టుకుని దుష్ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. నజీర్ అహ్మద్ మాట్లాడుతూ అంజుమన్ స్కూల్ విద్యార్థులు కష్టపడి చదువుకొని అటు ఉపాధ్యాయులు ఇటు తల్లిదండ్రులకి పాఠశాలకి మంచి పేరు తీసుకురావాలని కోరారు. స్కూల్ ప్రిన్సిపల్ షాహినా బేగం తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సన్నిహిత మిత్రులు శ్రీ నసీర్ అహ్మద్ గారు, మీ ప్రియమైన శాసనసభ్యులు, స్కూల్ మేనేజ్మెంట్, అధ్యాపకులు, బాల బాలికలందరికీ హృదయపూర్వక నమస్కారం. అలానే మీడియా మిత్రులకు, సోదర సోదరీమణులందరికీ, నేటి బాల బాలికలే రేపటి భావి భారత పౌరులు. ఈరోజు మేమంతా ఇక్కడ ఎట్లున్నామో చదువుకొని పెద్దయి మీరు కూడా రేపు మాలాగానే ఇక్కడ ఉండేటటువంటి అవకాశం వస్తుంది. కొంతమంది టీచర్లు అవుతారు, కొంతమంది వ్యాపారస్తులు అవుతారు, కొంతమంది శాసనసభ్యులు కావచ్చు. ఇలా మీరు ఇప్పటి నుంచే భవిష్యత్తులో మీరు ఏం కావాలి అనే దానికి ఆలోచించి మంచి ఎయిమ్ పెట్టుకోవాలి, గోల్ పెట్టుకోవాలి. ఈ పిల్లలు ఒక గమ్యం పెట్టుకొని మీరు పనిచేసినట్టయితే, కష్టపడి మనసు పెట్టి పని చేస్తే సాధ్యం కానిది ఏదీ లేదు. ఆ విధంగా మీ అందరికీ భగవంతుడు మంచి బంగారు భవిష్యత్తు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటున్నాను. అలానే మీ శాసనసభ్యులు ఇప్పుడే చెప్పారు మీకు కావాల్సిన వసతుల సంగతి, వీటిని వెంటనే ప్రభుత్వం దృష్టిలో పెట్టి చేయించాలని, దానికి తగిన సహకారం అందజేస్తామని తెలియజేస్తున్నాను. అలానే తల్లికి వందనం అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. పూర్వ ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి మాటిచ్చి మాట తప్పి ప్రజల్ని మోసం చేసి, ప్రజలకి మోసం అర్థమైన తర్వాత ఇంటికి కూడా పంపించడం జరిగింది. అదే ఇప్పుడు చంద్రబాబు గారు ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి పదిహేను వేలు ఇవ్వటం జరుగుతుంది.
నిన్న మొన్న మనం సోషల్ మీడియాలో చూస్తే వాళ్ళకి కుక్కతోక వంకరని రోజు వంకర రాతలు రాస్తూ రాస్తూ సాక్షి పేపర్కి అదే పని, ఛానల్కి అదే పని, ఆ లీడర్లకు అదే పని, వాళ్ళ సోషల్ మీడియాకి అదే పని. మళ్ళా కార్యక్రమమే స్టాప్ కాలేదు, అప్పుడే హరికథలు రాయటం మొదలుపెట్టారు.
మీ స్కూల్లో ఇప్పుడు దాకా చదువుకుంటున్నారు. చదువుకున్న తర్వాత మీరందరూ కూడా ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ చేయాలన్నా, బీటెక్ చేయాలన్నా, ఫారిన్కి వెళ్ళి చదువుకోవాలన్నా ఈరోజు మన ముఖ్యమంత్రి ఎవరు? గట్టిగా చెప్పండి. ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ గారు. వీళ్ళిద్దరు కూడా మీరు చదువుతో పాటు మీకు కావాల్సినటువంటి స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కూడా ఈ స్కూల్లో ఉంటుంది. ఆడుకోవడానికి క్రికెట్ బ్యాట్ల దగ్గర నుండి టెన్నిస్ అన్ని పెడతాం. వన్ ఇయర్ లో ఈ స్కూల్లో మీకు కావాల్సిన అన్ని దొరుకుతాయి. మీరు చేయాల్సింది మీరు చేయాల్సింది ఏంటి? చదువుకోవాలి. మీకు కావాల్సిన స్పోర్ట్స్ కిట్స్ కానీ, పుస్తకాలు కానీ, మధ్యాహ్నం భోజనంతో పాటు గుడ్డు, చిక్కీ అన్ని ఇస్తారు ప్రతిరోజు కూడా. ఆడపిల్లలకి సైకిల్స్ ఇప్పిస్తాం, అర్థమైందా? ఆడపిల్లలు స్కూల్కి రావడానికి మీకు ఇబ్బంది లేకుండా సైకిల్స్ కూడా ఇస్తారు. ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు. ఎవరి కోసం చేస్తున్నారు? పిల్లలు చదువుకోవడానికి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఆడపిల్లలకి సైకిల్ ఇస్తారు, మగ పిల్లలకి ఆడుకోవడానికి క్రికెట్ కిట్, టెన్నిస్, బ్యాడ్మింటన్ ఏం కావాలంటే అవి. మీ స్కూల్లో మంచి ప్లే గ్రౌండ్ లో ఆడుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో మీ చదువు మీద ధ్యాస పెట్టండి. మీకు కావాల్సిన అన్ని కూడా మేము తీసుకొని వచ్చి మీ దగ్గర పెడతాం. చదువుకుంటారా? ఓకే. అంజుమన్ స్కూల్ పేరుని గట్టిగా మీరందరూ నిలబడాలి. మీ పిల్లలతో, మీతో పాటు మీ టీచర్స్ పేరును కూడా, మీ పేరెంట్స్ పేరును కూడా మీరందరూ కూడా స్టాండర్డ్ గా మంచి చదువులు చదువుకొని ఒక మంచి పొజిషన్ కి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉపాధ్యాయులు మీరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఏ ఏ కష్టాలు వచ్చినా మీకు తమ్ముడుగా, మీ అన్నగా నేను అండగా ఉంటాను. మీరు ఏ విషయమైనా నాతో చర్చించవచ్చు, మాట్లాడచ్చు.